సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, నిన్నటి దినం అందించబడిన వర్తమానం ద్వారా కొన్ని వేల కుటుంబాలు ఆదరించబడ్డాయని, వాక్యం ద్వారా ధైర్యపరచబడ్డామని, మా పిల్లల విషయమై కృంగిపోయిన మా హృదయాన్ని దేవుడు లేవనెత్తారని ఎంతోమంది మీ ఫోన్ కాల్స్ ద్వారా, వాట్సాప్ మెసేజ్ల ద్వారా మీరు తెలియచేస్తున్నందుకు సంతోషిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. మీకు ఏ ప్రార్థన అవసరతున్నా స్క్రీన్ మీద రెండు ఫోన్ నంబర్లు కనపడుతున్నాయి కదా. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంకాలం ఐదు గంటల వరకు ఈ ఫోన్ కాల్స్కి ఫోన్ చేయండి. తప్పకుండా మీ కొరకు మా సేవకులు అలాగే ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ ప్రేయర్ వారియర్స్ మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తారు. ఈ నంబర్లకు వేరే టైంలో ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేస్తారు. కాకపోతే ఎప్పుడైనా మీటింగ్స్లో ఉన్నప్పుడు, ప్రార్థనలో ఉన్నప్పుడు వెంటనే లిఫ్ట్ చేయకపోవచ్చు. అయితే తర్వాత తప్పకుండా మిస్ కాల్ పడిందంటే రీకాల్, రీడైల్ చేస్తారు. సద్వినియోగం చేసుకోండి. మంచిది. ఈ దినం నోటి మాట, నోటిని గూర్చి, నాలుకను గూర్చి మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు మనిషికిచ్చిన అవయవాల్లో నాలుక చాలా ప్రాముఖ్యమైనది. నాలుక లోపల దేవుడు ఎంత శక్తినిచ్చారో పరిశుద్ధ గ్రంథంలో చూస్తే జీవ మరణములు నాలుక వశం. జీవ మరణాలు వాస్తవంగా అది దేవుని చేతిలో ఉన్నాయి. అంటే పరోక్షంగా ఆ మాటకున్న అర్థం ఏంటంటే, దేవునికి ఎంత శక్తి ఉందో మన నాలుకకు, నోటి మాట కూడా అంతే శక్తి ఉంది అని పరోక్షంగా ఆ మాట తెలియచేస్తుంది. ఎన్నో కుటుంబాలు, ఎన్నో కాపురాలు, కట్టబడుతున్న కాపురాలు ఉన్నాయి, కూలిపోతున్న కాపురాలు ఉన్నాయి, కట్టబడుతున్న సంసారాలు ఉన్నాయి. సంసారమే ఒక చదరంగం అన్నట్లుగా చల్లా చెదిరైపోయిన కుటుంబాలు కొన్ని ఉన్నాయి. కట్టబడాలన్నా కూలిపోవాలన్నా కారణం ఏంటో బైబిల్ ఒక్క మాట మీతో పంచుకుంటా. చూడండి, కీర్తన గ్రంథం అరవై నాలుగో కీర్తన ఎనిమిదవ చరణం. వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణం. విన్నారా? వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణం. మరొకసారి ఈ మాటను కొంచెం మార్చి నేను చెప్తాను. వారు కట్టబడెదరు, వారు కట్టబడుటకు వారి నాలుకే కారణం. రైట్? ఏమంటాడు కీర్తనకర్త? వారు కూలెదరు, వారి కూలుటకు వారి నాలుకే కారణం. నేనంట ఆ నాలుక సరైన నాలుకైతే వారు కట్టబడెదరు, వారు కట్టబడుటకు వారి నాలుకే కారణం అని నేనంట. అంటే కోల్చబడటమైనా కట్టబడటమైనా నాలుక చేతిలో ఉంది, నోటి మాట చేతిలో ఉంది. ఏమంటారు మీరు? ఏకీభవిస్తారా? చరిత్రలో జరిగిన ఒక వింతైన సన్నివేశం. రష్యా దేశాన్ని జారు చక్రవర్తులు పరిపాలన చేస్తున్న రోజులు. ఆ జాగ్ జార్ చక్రవర్తుల్లో అగ్రగణ్యుడు నికోలస్. హిస్టరీ చదివిన వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి ఇది బాగా తెలుస్తుంది. నికోలస్ చక్రవర్తి రష్యా దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి రోజులు. రాజు మాటే వేదం, రాజు మాటే శాసనం. సహజంగా ఏ రాజ్యంలోనైనా జరిగింది అదే. ఎవరైనా రాజు కానీ రాజరికానికి కానీ వ్యతిరేకంగా మాట్లాడితే నిర్దాక్షిణంగా కఠిన కారాగార శిక్ష, ఉరితీసి చంపేటువంటి వాడు. నికోలస్ చక్రవర్తి రాజుగా పరిపాలన చేస్తున్న ఆ రోజుల్లో ఒక వ్యక్తి తరచుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నోటుకొచ్చినట్టు మాట్లాడేవాడట. అతని పేరు రే ఎలే ఎన్, రే ఎలే ఎన్. ఇతడు నోటుకొచ్చినట్లుగా రాజుకు వ్యతిరేకంగా మాట్లాడేవాడు, ఇష్టానుసారంగా మాట్లాడేవాడు. మొత్తానికి ఇది రాజుకు తెలిసింది. రాజద్రోహం కింద చెరసాల్లో వేసి మొత్తానికి ఉరి శిక్ష ఖరారు చేశారు. ఉరి తేదీ నిర్ణయించబడింది. ఆ నిర్ణీత దినాన ఉరేశారు. అయితే అక్కడ జరిగిన విచిత్రం ఏంటంటే, ఆ ఉరి వేసేటప్పుడు ఆ ఉరితాడు ఎప్పుడో పాతదనుకుంటా అది చీకిపోయి, ఆ ఉరి బిగించిన వెంటనే ఆ తాడు తెగిపోయి ఈ వ్యక్తి నేల మీద పడిపోయాడు.
చిన్న చిన్న దెబ్బలతో ప్రాణాపాయపు స్థితి, చిన్న చిన్న దెబ్బలతో ఆ ఉరిశిక్ష నుంచి తప్పించబడ్డాడు. ఆ రోజుల్లో ఉన్న శాసనం ఏంటంటే, ఉరివేసిన ఐదు నిమిషాల్లో చనిపోయాడా చనిపోయినట్లు, ఉరివేసినా చనిపోకపోతే అతడు బ్రతికితే సరే మరణశిక్ష రద్దు చేసి బ్రతకడానికి అవకాశం ఇచ్చేవాడు. ఆ తాడు చిగిపోవటాన్ని బట్టి ఉరి సరిగ్గా బిగించబడక ఊడి పడిపోవటాన్ని బట్టి అతడు తప్పించబడ్డాడు. మొత్తానికి ఈ విషయం నికోలస్ చక్రవర్తికి తెలిసింది. నికోలస్ చక్రవర్తి అడిగాడట, పలానా వ్యక్తిని, అతని పేరు ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అతని పేరు ఎస్ రే ఎలే ఎన్, రే ఎలే ఎన్ విన్నారా? అతడు తప్పించబడ్డాడన్న వార్త తెలుసుకుని రాజు అడిగాడట అధికారుల్ని, అతడు మరణంలోంచి తప్పించబడ్డాడు కదా, హ్యాపీగా ఉన్నాడా, ఎకనైనా పద్ధతిగా బ్రతుకుతున్నాడా, మరణం నుంచి తప్పించబడ్డందుకు చాలా సంతోషంగా మాట్లాడుతున్నాడా మీతో అంటే, అధికారులు అన్నారట, సంతోషం దేవుడు ఎరిగయ్యా, వాడు ఇంతలో మాట అన్నాడు. ఏమన్నాడు? రష్యా దేశపు అధికారులకి ఉరితాడు ఎట్లా అల్లాలో అల్లటం కూడా చేతగాని దద్దమ్మలో, ఉరి ఎట్లా చెప్పండి, ఉరి ఎట్లా వేయాలో అది కూడా తెలియని చేతగాని అసమర్థులు అన్నాడు రాజా. ఈ అధికారులు చేతగాని వాళ్ళు అసమర్థులు అన్నాడు రాజా. ఉరితాడు అల్లటం కూడా వాళ్ళకి రాలేదు అన్నాడు. వాడు వెకిలిగా మాట్లాడుతున్నాడు రాజా అని అంటుంటే, ఏంటేంటి ఉరితాడు ఎట్లా అల్లాలో చేతగాని దద్దమ్మలు అన్నాడా, ఉరి ఎట్లా వేయాలో చేతగాని అసమర్థులు అన్నాడా, మన సామర్థ్యం ఏంటో చూపిస్తానని చెప్పి రాజే దగ్గరుండి ఉరితాడు అల్లిచ్చి రాజు సమక్షంలోనే వాడిని ఉరేసి చంపారంట. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతా, వాడు చావటానికి కారణం ఏది చెప్పండి? వాడు కోలటానికి కారణం ఏది? వాడు నాలుకే. వాడు చావటానికి కారణం ఏది? వాడు నాలుకే. తప్పించబడిన తర్వాత బ్రతుకు జీవుడా అంట, నేను బ్రతికిపోయేలే చాలే అనొచ్చు కదా, అది అంటలా. చూడండి, వాక్యం కూడా ఏమంటుంది? వారు కూలుటకు వారి నాలుకే కారణం. దైవజనమా, ఒక వ్యక్తి కట్టబడాలన్నా నాలుకే, ఒక సంసారం కూలిపోవాలన్నా నాలుకే. ఈ మాట వింటున్న దేవుని బిడ్డ, నీ ఉద్యోగ స్థలంలో నీ నోటి మాటలు ఎలా ఉన్నాయి? ఉద్యోగ స్థలంలో అందరితో అసమాధానంగా ఉంటున్నావా? కారణం నీ నాలుకేమో.
నీ ఇంట్లో ఎప్పుడు గొడవలు, గందరగోళపు వాతావరణం, కారణం నీ నాలుకేనేమో. నీ బంధువులు ఎవరు నీతో స్నేహంగా, మంచిగా, ఆప్యాయంగా ఉండట్లేదేమో, దానికి కారణం ఒకవేళ నీ నాలుకేనేమో. నాలుకను గురించి నేను ఒక చోట చదివా. మానవ శరీరపు అవయవాల్లో నాలుక దగ్గర ఉన్నంత బ్యాక్టీరియా, నాలుకలో ఉన్న, నోట్లో ఉన్నంత బ్యాక్టీరియా మానవ శరీరంలో ఏ అవయవం దగ్గర ఉండదు. అంత మంచిది నాలుక. నేను చదివితే ఆ ఆర్టికల్లో ఉన్న మాట ఏంటో తెలుసా? బాత్రూమ్ ట్యాప్ ఉంది కదా, బాత్రూమ్, వాష్రూమ్, లేకపోతే వాష్రూమ్ ఉంటుంది కదా, బాత్రూమ్ ట్యాప్ దగ్గర ఎంత బ్యాక్టీరియా ఉంటుందో బాత్రూమ్ ట్యాప్ దగ్గర ఉండే బ్యాక్టీరియా కంటే ఇంకెక్కువ బ్యాక్టీరియా నోట్లో ఉంటుందంట. నేను ఆ బ్యాక్టీరియా గురించి చెప్పట్లా, నోటి మాట గురించి చెప్తున్నా. బైబిల్లో మీరు అందరు ఎరుగుదురు కదా, మృదువైన మాట కోపమును చల్లార్చును, క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కలహమును రేపును. ఒకటే మాట, నోటి మాట. కలహాన్ని రేపేది నోటి మాటే, ఆ కలహాన్ని చల్లార్చేది నోటి మాట. వారు కూలుటకు కారణం నాలుకే, వారు కట్టబడుటకు కారణం నాలుకే. చెల్లి, నీ నాలుకతో సంసారాన్ని కూల్చుకుంటున్నావేమో జాగ్రత్త. నీతోనే దేవుడి మాట చెప్పమంటున్నాడు. తమ్ముడా, నీ నోటి మాటతో సంసారంలో అసమాధానం, గందరగోళపు వాతావరణం కలుగుతుందేమో. నీతోనే దేవుడి మాట మాట్లాడమని సెలవిస్తూ ఉన్నాడు. ఓ సంఘ కాపరి, సంఘానికి వచ్చే ప్రజలను నోటికొచ్చినట్టు మాట్లాడి నువ్వు మంచి ప్రసంగికుడువైనా ప్రార్థనాపరుడువైనా నీ నాలుకను బట్టే సంఘం కుప్పలాగా కూలిపోతుందేమో. నోటికొచ్చినట్టు మాట్లాడే మాటలను బట్టే సంఘం ముక్కలు ముక్కలుగా చిన్నాభిన్నమైపోతుందేమో. ఆలోచించు. వారు కూలుటకు కారణం వారి నాలుకే. నీ నాలుక కూల్చే నాలుకగా కాదు, కూల్చుకునే నాలుకగా కాదు, నీ నాలుక కట్టబడి నాలుకగా ఉండునుగాక. కట్టబడి నాలుకగా ఉండాలంటే మన మాటలు ఎలా ఉండాలో తెలుసా? సామెతల గ్రంథంలో చక్కటి మాట రాసి ఉంటుంది. వెండి పళ్ళెములో పెట్టబడిన విచిత్రమైన విచిత్రమైన పండు, బంగారు బంగారు పండు అంటాడు కదా, వెండి పళ్ళెంలో పెట్టబడిన విచిత్రమైన బంగారు పండులాగా అంత మృదువుగా, అంత జ్ఞానయుక్తంగా మన మాటలు ఉండాలి. అద్భుతం. కూల్చేది నాలుకే, కట్టేది నాలుకే, కాల్చబడేటట్టు చేసేది నాలుకే, కాలిపోకుండా ఆర్పేది నాలుకే. బైబిల్లో ఒక అద్భుతమైన సన్నివేశం చెప్తా. ఏలియా ప్రవక్తగా ఉన్న దినాలవి.
ఆహాబు ఆ గొప్ప దైవజనుణ్ణి శత్రువుగా ఎంచాడు. ఆహాబు కన ఆహాబు ఏలియా కనపడితే చూడండి ఎట్లాంటాడు. సహజంగా పాస్టర్ గారు కనపడితే ఏ విశ్వాస అయినా ఏమంటాడు? మన భాషలో చెప్పాలంటే ప్రైజులాడండి, దైవజనుడా వందనాలు, లేకపోతే షాలోం మారనాథ, ఈ మాటలు అంటారు. ఆహాబుకి దైవజనుడు కనపడితే ఏమనేవాడు తెలుసా? నా పగవాడా అనేవాడు. ఎవరిని పట్టుకుని? ఏలియాని పట్టుకుని నా పగవాడా అనేవాడు. సరే, మొత్తానికి ఆహాబు చనిపోయాడు. ఆహాబు కుమారుడు అహజ్యా రాజయ్యాడు. తను రోగంతో పడక మీద ఉన్నప్పుడు సరే మొత్తానికి ఒక యాభై మంది సైనికుల్ని, ఆ యాభై మందికి అధిపతిగా ఉన్న ఒక అధికారిని ఏలియాని రమ్మని చెప్పని కబురు పంపిస్తాడు. ఈ యాభై మంది వచ్చి ఏం మాట్లాడతారో చూడండి. రాజుల రెండవ గ్రంథం చూడండి. రాజుల రెండవ గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి పదమూడు వచనం వరకు నేను చదువుతాను. వెంటనే రాజు యాభై మంది యాభై మందికి అధిపతి అయిన ఒకరిని వాని యాభై మందితో కూడా ఏలియా యొద్దకు పంపెను. అతడు కొండ మీద కూర్చొని ఉండగా అధిపతి ఎక్కి అతన్ని సమీపము పోయి, దైవజనుడా, నీవు దిగిరావలనని రాజు ఆజ్ఞాపించుచున్నాడు నేను. అందుకు ఏలియా, నేనే దైవజనుడనైతే అగ్ని ఆకాశము నుండి దిగివచ్చి నిన్ను నీ యాభై మందిని దహించునుగాక అని యాభై మందికి అధిపతి అయిన వానితో చెప్పగా, అగ్ని ఆకాశము నుండి దిగి వానిని వాని యాభై మందిని దహించి వేశాను దహించాను. రైట్. పదకొండవ వచనం నుంచి, మరలా రాజు యాభై మంది మీద అధిపతి అయిన ఒకనిని వాని యాభై మందితో కూడా పంపగా, వీడు వచ్చి, దైవజనుడా, త్వరగా దిగి దిగిరమ్మని రాజు ఆజ్ఞాపించుచున్నాడని అనెను. అందుకు ఏలియా, నేనే దైవజనుడనైతే అగ్ని ఆకాశము నుండి దిగివచ్చి నిన్ను నీ యాభై మందిని దహించునుగాక అని చెప్పగా, ఆకాశము నుండి దేవుని అగ్ని దిగి వానిని వాని యాభై మందిని దహించి వేశాను. రాజును ఇంకను రాజు యాభై మందికి అధిపతిని ఒకరిని వాని యాభై మందితో కూడా పంపగా, యాభై మంది మీద అధిపతి అయిన ఆ మూడో వాడు వచ్చి, చూడండి చూడండి మూడో వాడు వచ్చి ఏలియా ఎదుట మోకాళ్ళుని, దైవజనుడా, దయచేసి నా ప్రాణమును నీ దాసులైన ఈ యాభై మంది ప్రాణమును నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్ము. చూడండి ఎంత అద్భుతము. చిత్తగించము, ఆకాశము నుండి అగ్ని దిగి వెనుకటి పంచదశాధిపతులిద్దరిని వాని వాని యాభై మందితో కూడా దహించెను. అయితే నా ప్రాణమును నీ దృష్టికి ప్రియమునుగా ఉండనిమ్మని మనవి చేయగా యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగిపోమ్మని ఏలియాకి సెలవిచ్చెను కనుక అతడు లేచి వానితో కూడా రాజు నొద్దకు వెళ్ళాను. బా, వారు కూలుటకు వారి నాలుకే కారణం. నేను ఇంకో కొత్త పదం జాయిన్ అయ్యా జాయిన్ చేశా. వాళ్ళు కట్టబడుటకు వారి నాలుకే కారణం. నూటికి నూరు రూపాయలు ఫిట్ అయ్యేటువంటి సన్నివేశం. ఆహాబు యాభై మందిని పంపించాడు. ఆ యాభై మందికి ఒకడు అధిపతి. ఆ అధికారి దర్పాన్ని చూపిస్తా కొండ ఎక్కి అంటాడు, దైవజనుడా, అంతవరకే బాగుంది. ఏమంటాడు? దైవజనుడా, చూడండి చూడండి నా మాట, దైవజనుడా నువ్వు దిగి రావాలనని. చూడండి నా మాట, దైవజనుడా నీవు దిగి రావాలనని రాజు ఆజ్ఞాపించుచున్నాడు. నువ్వు దిగి రావాలి, ఇది రాజు ఆజ్ఞ. ఈ మాట చదివినప్పుడు నాకు ఎట్ట అనిపించిందంటే, ఇప్పుడు దొంగోడు అంత దూరాన్ని ఉన్నాడు అనుకోండి, పోలీసు వాళ్ళు ఇక్కడ ఉన్నారనుకోండి, హ్యాట్సప్ లొంగిపో లొంగిపో అంటాడు చూసారా. ఈడన్న మాట కూడా నాకు అట్టాగే అనిపించింది. దైవజనుడా నువ్వు దిగి రావాలని రాజు సెలవిచ్చుచున్నాడు. ఆయనేం తక్కువ తిన్నాడా? నేను దైవజనుడనైతే యాభై మంది మీదకి అగ్ని దిగి రావాలంటే దిగొచ్చిందండి. ఆ ఒక్కడిని యాభై మందిని అగ్ని కాల్చేసింది. ఇప్పుడు రెండో వాడు చూసి గుణపాఠం నేర్చుకోవాలి కదా. ఈడొచ్చేమంటాడో తెలుసా? నువ్వు త్వరగా దిగి రావాలని రాజు ఆజ్ఞాపించుచున్నాడు. ఏలియా తక్కువ తిన్నాడా? నేనే దైవజనుడనైతే అగ్ని నువ్వు త్వరగా దిగి రావాలన్నాడు. దిగొచ్చేసేసి. మూడో వాడు ఉన్నాడు చూసారా, బా ఎంత సమయోచితంగా మాట్లాడుతున్నాడు. అసలు మాట్లాడక మునిపే మోకాళ్ళుని, క్రైస్తలో చెప్పండి చెప్పండి, మోకాళ్ళుని మోకాళ్ళుని చూడండి, మోకాళ్ళుని అసలు ఆ మాట చూడండి చూడండి. దైవజనుడు ఏలి ఎదుట ఏలియా ఎదుట సారీ ఏలియా ఎదుట మోకాళ్ళుని, దైవజనుడా దయచేసి నా ప్రాణమును నీ దాసులైన ఈ యాభై మంది ప్రాణమును నీ దృష్టికి ప్రియముగా ఉండనిమ్ము.
గత రెండు బ్యాచ్ల్ని కాల్చేసినట్లుగా మమ్మల్ని కాల్చకుండా నీ దృష్టికి మా ప్రాణాన్ని ప్రియముగా ఉండనిమ్మయ్యా, దయచేసి మోకాళ్ళుని దైవజనుడా. ఈ మాట అంటంతో ఆకాశమందలి దేవుడు కరిగిపోయి ఏలియాతో చెప్తున్నాడు. యెహోవా దూత ఏలియాతో మాట్లాడుతున్నాడు. ఆ యెహోవా దూతే మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు. Praise the Lord. చూడండి ఆ మాట, యెహోవా దూత యెహోవా దూత యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగిపోమ్మని ఏలియాకి సెలవిచ్చాడు. వారితో దిగిపోమ్మని చెప్పలేదు. ఇందాక వచ్చిన యాభై మంది యాభై మంది రెండు బ్యాచ్లు వచ్చినాయి కదా, వాళ్ళతో దిగిపోమ్మని చెప్పలేదు. ఇక్కడ యెహోవా దూత అంటున్నాడు, ఏలియా నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళతో పాటు దిగి వెళ్ళిపో, రాజు దగ్గరికి వెళ్ళిపో, నీకే హాని కలగదు. దైవజనమ, కారణం ఏంటంటే అతడు మోకాళ్ళుని దయచేసి నీ దృష్టికి నా ప్రాణం ప్రియంగా ఉంచయ్యా. అతడు కట్టబట్టడానికి, కాలిపోవలసిన వాడు కాలిపోకుండా నిలవబట్టడానికి కారణం అతని నాలుకే. దైవజనమ, మన కుటుంబాల్లో కూడా అలా దీనత్వంగా బ్రతికితే కలహాలతో నిండుకున్న కాపురాలు పరలోకపు నిలయాలుగా మారిపోతాయి. ఎప్పుడు కలహం, ద్వేషం, కొట్లాట, వీటికి కారణం ఏంటో తెలుసా? నువ్వు ఒకటంటే నేను రెండంట. నేనెందుకు మోకాళ్ళు అనాలా? నేనెందుకు తగ్గాల? నేను అధికారిని. భార్యాభర్తల మధ్యలో గొడవలు, భార్య అంటది నీకు లక్ష జీతం, నాకు లక్ష యాభై, నేనెందుకు తగ్గుతా? ఏం భార్యని నేనెందుకు తగ్గుతా? నా జీతం ఎక్కువ. గమనించండి, ఈ పంతాలకు, ఈ దర్పాలకు, ఈ మొండిపట్లకు పెంకికి పోయి, పెంకితనానికి పోయి పచ్చడి సంసారాలు నిప్పుల్లాగా మార్చుకుంటూ ఉన్నారు. ఇతడు యాభై మందికి పంచాధిపతి. మోకాళ్ళుని దయచేసి భార్యతో గొడవ, మోకాళ్ళు, భార్య గడ్డం పట్టుకో, వద్దమ్మా మనం ఇట్లా గొడవ పడొద్దు, అన్ని ప్రజల మధ్యలో అవమానం అయిపోతూ ఉన్నాం, పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది, నీ నీ గడ్డం పట్టుకొని బ్రతులాడుతున్నా, వద్దమ్మా మనకి కలహాలు వద్దమ్మా, నీ స్థాయి తగ్గించుకొని నువ్వు భర్తవైన నీ స్థాయి తగ్గించుకొని భార్యను బ్రతిమలాడుకో.
ఓ తల్లి, నీ భర్త కర్కోటకుడిగా ఉంటున్నాడా? బాధ ఉంది నీకు, నేను కాదంట్లా, నువ్వు ఓర్చుకున్నావు లేదు అంట్లా, కానీ వాక్యం ముందు పెట్టుకో. మోకాళ్ళు ఆ భర్త కాళ్ళు పట్టుకో. వద్దయ్యా, వద్దయ్యా, మనకి ఇట్లాంటి పరిస్థితి వద్దయ్యా, నా ప్రాణాన్ని నీ దృష్టికి ప్రియంగా ఎంచయ్యా, పిల్లల భవిష్యత్తు పాడైపోద్దయ్యా. దీనంగా మాట్లాడు. మీరు వాక్యాన్ని నమ్ముతారా? వాక్యం ఏమంటుంది? మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించే మాట కలహాన్ని రేపుతుందని వాక్యంలో నమ్ముతారా ఈ మాట? నువ్వు మృదువుగా మాట్లాడు, సాత్వికంతో మాట్లాడు, నెమ్మదిగా మాట్లాడు, ఎదుటివాడి మనసు గెలుచుకునేటట్లుగా మాట్లాడు. కఠిన హృదయాలు కూడా మాంసపు ముద్దలుగా మార్చబడతాయి. దైవజన్మ, క్రైస్తవ కుటుంబాల మనం లోకస్తుల్లాగా భార్యాభర్తల మధ్యలో గొడవలు జరగటం దేవుని నామానికి అవమానం. అత్తాకోడళ్ళ మధ్య గొడవ జరిగి పోలీస్ స్టేషన్కి ఎక్కటం దేవుని నామానికి అవమానం. సంఘాలు సంఘాల మధ్యలో కొట్లాట, విశ్వాసులు విశ్వాసుల మధ్యలో కొట్లాట, సంఘాలు రెండు గ్రూపులై వీళ్ళకి న్యాయం తీర్చమని పోలీస్ స్టేషన్కి వెళ్ళి లోకానికి న్యాయం తీర్చే సంఘం పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి న్యాయం కోసం వెళ్తుంది. ఎంత అవమానం! ఎందుకు ఈరోజు సంఘాలు సంసారాలు కూలిపోతున్నాయి? నాలుకే, నాలుకే. వారు కూలుటకు వారి నాలుకే కారణం. నేనంట, నీ నాలుక కూల్చే నాలుక కాదు, కూలిపోయే నాలుకగా నేను చేయకూడదు. నీ నాలుక నీ కుటుంబాన్ని కట్టునుగాక, నీ సంఘాన్ని కట్టునుగాక, నీ సంసారాన్ని కట్టునుగాక. కుటుంబ పిల్లల శ్రేష్ట భవిష్యత్తు యేసు నామంలో, నీ యేసు నామం పేరిట నీ నాలుక కట్టునుగాక. అలాంటి సాత్వికమైన మాటల కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు. వారు కట్టబడుటకు నాలుకే కారణం, వారు కూలిపోవుటకు నాలుకే కారణం. మాట్లాడే స్వామి, ప్రతి బిడ్డ మృదుభాషగా బ్రతకాలి, సాత్వికమైన మాటలు మాట్లాడాలి, తొందరపాటు మాటలు బిడ్డలకు రాకూడదు. మా ప్రార్థన ఆలకించు దేవా. ఎన్నో కుటుంబాలు ముక్కలు ముక్కలైపోతున్నాయి, చిన్నాభిన్నమైపోతున్నాయి, పిల్లలు అనాథలైపోతున్నారు తల్లిదండ్రుల గొడవల వల్ల. మా ప్రార్థన ఆలకించయ్యా, ఒక అద్భుతం జరిగించయ్యా.
ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ తన మాట తీరు మార్చుకున్నట్లుగా మీరేమి విశేష కృప చూపి మహిమ పొందు. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.